నువ్వు ఎంత బలవంతుడువైనా నువ్వు ఎంత బలవంతుడువైనా ఆ, నీ సొంత బలముతో దేవుని కార్యాలను నువ్వు చూడలేవు. అయితే నువ్వు ఎంత బలహీనుడువైనా నీలో గనక ప్రార్థనా బలం అనేది ఉంటే నువ్వు దేవుని కొరకు బలమైన కార్యాలు చేయగలవు. నీ బలము భౌతికంగా నీకున్న బలము భౌతికంగా నీకున్న బలము దేవుడి కార్యాలను జరిగించలేదు. అయితే నువ్వు ఎలా కావాలి బలవంతుడిగా అంటే ప్రార్థనా జీవితంలో నువ్వు బలవంతుడిగా కావాలి. ప్రార్థనా పరులు గొప్ప గొప్ప కార్యాలు చేశారు. వాళ్ళు భౌతికంగా బలహీనులుగా ఉన్నా దేవుని కొరకైతే గొప్ప గొప్ప కార్యాలు చేశాడు, చరిత్రలో నిలిచిపోయారు. మరి నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది?